Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
వృషభ రాశి జాతకులు ఒక వ్యక్తి ఒక్కసారిగా కాల్ చేస్తారు. వారి వల్ల, ఆ కాల్ వల్ల మీకు జరిగేది ఇదే. మీ పరిస్థితుల్లో ఊహించని ఒక మార్పు, అందులకు కారణం ఏమిటో కూడా తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు కాస్తంత నెమ్మదిగానే సాగబోతుంది. తెలియకుండా ఒక సమస్యలో మాత్రం చిక్కుకుంటారు. చిక్కుకున్నాకే అర్థమవుతుంది. జాగ్రత్త. తెలిసి తెలియక చేసిన ఏదో తప్పు మీరు చేసే ఉంటారు. మాట్లాడేటప్పుడు ఇకనైనా జాగ్రత్త. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం మీకు శత్రువులను తయారు చేస్తుంది. ఒక ఫోన్ కాల్ వల్ల అనుకునే విధంగా ఇబ్బందులు అయితే రాబోతున్నాయి. కోపంలో ఏదో ఒక విషయంలో మాట జారి ఉండొచ్చు. దాన్ని పట్టుకుని మీ పైన ఇతర వ్యక్తులు కక్ష సాధించబోతున్నారు. మీకైతే ఖచ్చితంగా నిందలు రాబోతున్నాయి. నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవం. ఏదైనా విషయం గురించి నిజ నిజాలు తెలుసుకుని మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎక్కువ మటుకైతే మాట్లాడకుండా సైలెంట్ గా ఉండడమే మేలు. అయితే ఖచ్చితంగా ఈ రోజున ఈ ఫోన్ కాల్ వస్తుంది. తప్పక ఈ యొక్క కాల్ వస్తుంది. తెలిసి తెలియక తొందరపాటు వల్ల చేసిన తప్పు వల్ల తిట్లు తినబోతున్నారు. మీకు తెలియకుండానే అది జరిగి తీరుతుంది. కానీ మీపై నిందలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్త తీసుకోండి. ఒకటికి రెండు సార్లు చుట్టుపక్కల ఉన్నవాళ్లే మీకు శత్రువులు అనే విషయం మీద ధ్యాస ఉంచండి. ఏదో ఒక విషయంలో మీరు కోపంలో ఏదో ఒక మాట తూలి ఉండొచ్చు, జార విడిచి ఉండొచ్చు. దాన్ని పట్టుకుని మీ పైన వారు ఖచ్చితంగా కక్ష సాధించే ప్రయత్నం చేస్తారు. మీరు వెక్కి వెక్కి ఏడుస్తారు, నిందల పాలు కాబోతున్నారు. ఏదైనా విషయం గురించి నిజం తెలుసుకుని మాట్లాడడం చాలా వివేకం. అయితే ఫోన్ కాల్ రూపంలో మీకు మాత్రం తిట్లు అయితే కలగబోతున్నాయి. దీన్ని ఎవ్వరూ తప్పించలేరు. మీరు చెయ్యని తప్పుకు మాత్రం అబాసు పాలవుతారు. మీకు ఈ యొక్క మాసంలో ఈ రోజున ఇలా మిశ్రమంగా ఉంటుంది.
ఏ పని చేసినా నెమ్మదిగానే పూర్తవుతుంది. తొందరపాటు నిర్ణయాలు అస్సలు మీకు మంచిది కాదు. కుటుంబంలో ప్రేమలు పెరగబోతున్నాయి. పాత ఆరోగ్య సమస్యలు తీరిపోయే అవకాశం ఉంది. కుటుంబంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కొంతమేర తగ్గుముఖం పట్టొచ్చు. ఈ యొక్క రాశి వారు శత్రువులు అధికంగానే ఉన్నారు, అది మీకు తెలుసు. ఏ పని చేసినా కానీ ఈ యొక్క రోజున నెమ్మదిగానే సాగుతుందంటూ ఒకటికి పలుమార్లు చెప్తున్నాం. కావున ఏ పెట్టుబడి పెట్టొద్దు. ఏ నూతన నిర్ణయం, ఏ నూతన కార్యక్రమం కోసం తీసుకోవద్దు. ఇబ్బందులు అనేవి చెప్పి రావండి. కావున జాగ్రత్త వహించడం మీ వంతవుతుంది. మీకు మాత్రం ఈ రోజున ఇలా ఫోన్ కాల్ వల్ల మాత్రం పక్కాగా తిట్లు తింటారు, అబాసు పాలు కాబోతున్నారు. తెలిసి తెలియని నిర్ణయాలు వద్దు. పనుల్లో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా పనులు వాయిదా వేసుకోవద్దు. నెమ్మదిగా అయినా సరే పూర్తి చేయండి. పనులు మాత్రం వాయిదా వేస్తే మీ మీద ఉన్న ఇంప్రెషన్, గౌరవం కోల్పోతారు. మీ పక్కన ఉన్న వారిని ఖచ్చితంగా నిశితంగా గమనిస్తూ ఉండండి. పనులలో ఇబ్బందులు రాబోతున్నాయి. కావున మీ పనులు మీరు చేసుకుంటూ జాగ్రత్త వహించండి. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి.